హలో ఫ్రెండ్స్, ఇది ఒకటి ఫ్రూట్ ఫ్లై ట్రాప్ చూడండి. ఇది హాఫ్ లీటర్ బాటిల్. దీనికి ఈ పక్క ఒక హోల్ చేసినాను, ఆపోజిట్గా ఈ పక్క ఒక హోల్ చేసిన. చూడండి, రెండు హోల్స్ కనబడిస్తాను మీకు. ఈ హోల్స్కి ఇది ఎండు చేపలు అండి, ఒట్టి చేపలు ఎండు చేపలు అంటారు కదా, అవి ఇవి. సో ఈ హోల్స్లో చేసేసి ఈ బాటిల్లోకి ఒక spoon, one and half spoon అంతా ఇది దీని లోపల వేయాలండి. దీని లోపల
Yes, yes.
మొత్తం వేసే చేతులకు వేసుకో.
Yes, yes.
ఇప్పుడు చూడండి, దీంట్లోకి వేసేసాను అదంతా. ఇది వేసేసి ఏం లేదండి, కొంచెం వాటర్ పోయాలి దీంట్లో. నార్మల్ ట్యాప్ వాటర్ అండి, ఎక్స్ట్రా ఏమీ లేదు, నార్మల్ ట్యాప్ వాటర్ అంతేనండి. ఇది పోసేసి దీన్ని ఇక్కడ తాడు ఇక్కడ ఇక్కడ తాడు కట్టి ఇది హ్యాంగ్ చేసేదండి. ఇది ఇక్కడ హ్యాంగ్ చేసేది తాడు కట్టి. అప్పుడు మనకి ఫ్రూట్ ఫ్లైస్ అంతా ఈ హోల్స్లో నుంచి లోపల పడిపోయి ట్రాప్లో చనిపోతాయండి. ఇది బేసిక్ లో కాస్ట్ ఇంట్లో చేసుకునేదండి. ఇది ఎండు చేపలు మనకి పెద్ద పెద్దవి కూడా దొరుకుతాయి, దాన్ని పీసెస్గా కట్ చేసి కూడా వేసుకోవచ్చు. చిన్నవి దొరికితే కూడా ఇలా వేసుకోవచ్చు, మీ ఇష్టం, యాద దొరికితే అది వాడుకోండి. ఇది చాలా యూస్ఫుల్ ఫ్రెండ్స్, నేను చాలా చోట్ల పెట్టాను. సో మనం కొనుక్కొచ్చి దాన్ని కష్టపడి ఎక్కువ కాస్ట్ పెట్టి కొనుక్కొచ్చి చేసుకునే కన్నా ఇది ఎకానమికల్. సో ఇది ట్రై చేయండి.